జ్వరం పడుతుంది, నొప్పుల కొరకు ఏమో.
నొప్పులు కూడా పడుతుంది కానీ చాలా అంటే చాలా నయమైంది.
అయిందబ్బా,
అసలు లేకపోతే ఎంత ఘోరంగా ఉంటుంది నర్సని కానీ
అయిందబ్బా. కాదబ్బా, కానీ ఎందుకు అబ్బా ఈ నొప్పిన బాధ తక్కువ అయింది.
కాదు కాదు కాదు.
ఈ పాత బాధ ఈ సైడ్ ఇది.
ఏం లేదు, ఈ నరం అక్కడ ఒత్తుకుంటుంది అంతే, ఏం లేదు. ఈ నరం అక్కడ ఒత్తుకుంటుంది అంతే. కూర్చో. అవి అవి అటు ఇస్తేనే తగ్గేటివి, అవి
అమ్మా
ఇడిస్తే తగ్గేటివి, ఇడిస్తే కూడా తగ్గేటివి కావు అవి, ఇడిస్తేనే తగ్గేటివి. నీ సిటీ ఆడబెట్టినావు? ఓకే, చూస్తా చూస్తా. నయం కాదన్నంత ఘోరంగా ఉండే
కుమ్ముతావా
కురుమూర్తి.
దాసపల్లె అది.
ఇంకా ఇంకా
అమ్మా
అమ్మా
ఏం చేస్తాం అబ్బా, అమ్మ 9 ఏళ్ళు మోసానంటే అమ్మ ధ్యాస వస్తుంది.
ఇంకా కింద. అరే సరే సార్,
రామా
రాముడు గుర్తొచ్చా.
రావణ అంటే పరశురాముడు వచ్చింది నా బాణ. అబ్బో
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, వెనకట్ట పట్టుకో. మొత్తం ఏం లేదు కదా ఇది.
మేలే బాధ మేలే.
రైట్, ఇది కూడా వచ్చేది ఉండేది, వచ్చింది అంతే, ఏం లేదు. ఇక్కడ తిరుగు ఇంకా. ఓకే, ఫస్ట్ రోజు కూడా ఘోరంగా ఉండే నొప్పి. సరే సరే సరే, అక్కడే పట్టు. సరే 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 సరే. ఓకే, సరే ఏం కాదు సరే. ఓకే, సరే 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 సో ఇంకా ఓకేలే. సరే సరే, లేపకు, తల దీనికి ఆనుకొని ఉండాలి, పైకి లేపకు. ఇది ఉందా, ఇది అనాలి తల, ఇది ఇది ఒక్కటే అనాలి, ఆ కొప్పు మాత్రమే అనాలి, పైకి లేపకట్లా మళ్ళీ ఇక్కడ అంతది. నేను చెప్పేది నువ్వు ఇంకో ఇది అనాలి, ఇది అని ఇది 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 అది ఇది అందలేదు, ఇది వెనక అందదు, ఇది అనాలి, నువ్వు ఇట్లా కిందకి వచ్చాలి, అట్లా పెట్టాలి. అది అది సర్వీస్. ఓకే ఓకే, 5000 మంది చూస్తున్నారు, అందరికి ఒకసారి చెప్పు ఎంత బాగుందో.
మంచిగా అయిందబ్బా నాకు సార్, నాకు దేవుడు అబ్బా, సంతోషంగా చల్లగా బతుకు 4 ఏళ్ళు అయిందబ్బా నాకు.
ఎప్పటి నుంచి ఉండే? ఎప్పటి నుంచి ఉండే? 4 ఏళ్ళ నుంచి 2-3 వారాల నుంచి మంచిగా నిద్ర వస్తుందా ఇప్పుడు?
నిద్ర వస్తుంది కానీ గుంజుతుంది అది బాగా. ఇక్కడ మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ ఇక్కడ నొప్పి అస్సలు
ఒకప్పుడు అసలు అసలు లేకుండే పానం. ఓకే.